Welcome to our channel. రేపటి నుంచి ఈ రాశుల వారికి కుబేర యోగం పట్టబోతోంది. నవగ్రహాల్లో కీలకమైన గ్రహం బుధుడు, శుక్రుడు. గ్రహాలకు రాకుమారు లాంటివి. బుధుడు, శుక్రుడు సంపదకు, శ్రేయస్సుకు, ధైర్యానికి కారకుడు. ఈ నెల 13వ తేదీన రెండు గ్రహాలు కలవబోతూ ఉన్నాయి. చాలా అరుదుగా జరిగే యొక్క కలయిక వలన కొన్ని రాశుల వారికి ఆర్థికంగా ఒక స్థాయిలోనికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు కొంతకాలం నుంచి వేధిస్తున్న సమస్యలు దూరం అవుతాయి. వ్యక్తుల జాతకంలో ఈ రెండు గ్రహాలు శుభస్థానంలో ఉంటే వారికి తిరుగులేని విధంగా ఉండబోతుంది. వారంతా కుబేర్లు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా అమోఘంగా ఉండి వీరి యొక్క జీవితాన్ని కూడా మలుచుకున్నటువంటి కాలం రేపటి నుంచి వీరి యొక్క జీవితంలో రాబోతుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాన్ని మార్చుకునే ఉంటాయి. మరి అదృష్టం పట్టబోతున్న మొదటి రాశి మిథున రాశి వారి. వీరికి పరిస్థితులన్నీ సానుకూలంగా మారతాయి. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది, ప్రమోషన్స్ వస్తుంది, పెద్దల నుంచి ఆస్తులు కలిసి వస్తాయి, ఆర్థికంగా మెరుగుపడతారు. ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. దాంపత్య జీవితం చాలా సానుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధం బలపడుతుంది. అందరూ కలిసి తీర్థయాత్రకు వెళ్ళి విహారయాత్రకు వెళ్తారు. వచ్చిన డబ్బుల గురించి పెట్టుబడి వచ్చేలాగా తిరిగి పెట్టుబడి పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు మిథున రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది, ప్రమోషన్స్ వస్తాయి, పెద్దల నుంచి ఆస్తులు కలిసి వస్తాయి, ఆర్థికంగా మెరుగుపడతారు. ప్రేమ జీవితం అద్భుతంగా నడుస్తుంది. దాంపత్య జీవితం చాలా సానుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం పటిష్టమవుతుంది. అందరూ కలిసి తీర్థయాత్రలు లేదా విహారయాత్రకు వెళ్తారు. వచ్చిన డబ్బును మంచి పెట్టుబడి పెట్టేలాగా తిరిగి పెట్టుబడి పెట్టడంపై విజయం సాధిస్తారు. కన్యారాశి వారికి నిరంతరం బుధుడి నుంచి అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో ఎన్నడూ చూడని సంతోషం ఉంటుంది. అందరూ ఆనందంగా కలిసి ఉంటారు. ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. పెద్దల నుంచి వచ్చే ఆస్తులకు సంబంధించి నడుస్తున్న వివాదాలన్నీ సమయంలో పరిష్కారం అవుతాయి. డబ్బు సంపాదనకు అదనపు మార్గాలు తోడు అవుతాయి. తులారాశి వారికి కూడా జీవితం బాగుంటుంది. వ్యాపారంలో విజయం సాధిస్తారు. మంచి లాభాలు వస్తాయి. లాభాల పంట పండబోతూ ఉన్నారు. ఇతర ప్రాంతాలకు వ్యాపారం విస్తరిస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. పై అధికారుల నుంచి మద్దతు లభించి పేరు పొందుతారు. వేతనాలు పెరుగుతాయి. వేతనాలు పెరుగుదలతో పాటు విపరీతమైన రాజయోగాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.